ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు మండలం అనిగండ్లపాడు లక్షలాది రూపాయలు ఎన్ఆర్జీఎస్ నిధులు దారి మళ్లించిన ఫీల్డ్ ఆఫీసర్ సహకరించిన ఏపీఎం పనులు చేయకుండానే డబ్బులు పంచిన వైనం. మహిళ అని చూడకుండానే దుర్భాషలాడుతూ పనులు ఇవ్వకుండా తిప్పుకున్నారని ఓ మహిళ ఆవేదన. ఏకాంతంగా పనికి పంపించి గొంతులోతు గుంతలో దింపి అక్కడ నువ్వు పని చేయాలని డిమాండ్ చేసిన ఫీల్డ్ ఆఫీసర్ నా జాబు కార్డు ఎందుకు తీసేశారని పలుమార్లు బతిమలాడినా కనికరించని ఫీల్డ్ ఆఫీసర్ ఎన్ఆర్జీఎస్ ఏపీఎం కేవలం తూతూ మంత్రంగానే గ్రామ సభలు నిర్వహించిన అధికారులు. ఏది అడిగినా పీడీని అడిగి చెప్తామంటున్న సిబ్బంది. అలాంటప్పుడు మీరెందుకు వచ్చారని నిలదీసిన గ్రామస్తులు సమాధానం చెప్పలేక తోక ముడిసిన అధికారులు.
బయటికి పోతుంటే వీళ్ళు చేసే వర్కర్స్ సగం పని సగం రోజులే చేస్తున్నారు. అంటే సగం రోజులు డబ్బులు ఫ్రాడ్కి వెళ్ళిపోతున్నాయి. మిగతా సగం రోజులు కూడా వాడు వర్క్ చేస్తారు కదా, డబ్బులు అనేవి ఫ్రాడ్ పోతే వాళ్ళకి వంద రూపాయలు వంద రోజులు నిండుగా వస్తుంది కదా పని. ఇప్పుడు ఇప్పుడు పదివేలు వచ్చే వాళ్ళకి ఇరవై వేలు వస్తుంది.
ఎవరు
ఇప్పుడు పని చేసే వాళ్ళకి డబ్బులు లేవు, పని చేయకుండా ఫ్రాడ్ పోతున్నాయి డబ్బులు. దాని గురించి మేము అడిగేది. పని ఆ ఎన్ని లక్షలు అయిపోయిన తర్వాత క్లోజ్ అంటారు కదా వర్క్.
కాదు, నా నేను కూడా పనికి వెళ్ళలేదు, నేను కూడా పనికి వెళ్ళలేదు.
సరేలే, మరి మీ పేరును కూడా డబ్బులు వచ్చాయా?
ఆ ఉంది, వచ్చి పడ్డాయి.
మరి
దేనికి దేనికి పడ్డాయి? అసలు ఇది ఎంతవరకు ఫ్రాడ్ జరుగుతుంది, ఫ్రాడ్ జరుగుతుందని నేను దాంట్లో దిగాను సార్.
మరి అది రాయాలి కదా. అలా కాదు సార్, మీ పేరుని డబ్బులు పడ్డాయి, ఆ డబ్బులు ఏం చేశారు మరి?
ఉన్నాయి,
నెక్స్ట్ ఆడిట్కి వస్తుందా?
నెక్స్ట్ ఆడిట్కి వస్తాను అన్నారు. చెప్పాను, నాది కూడా రాసేయండి సార్ అన్న, మీది నెక్స్ట్ ఆడిట్కి వస్తాను అన్నారు.
ఆ డబ్బులు ఏం చేశారు?
అకౌంట్లోనే ఉన్నాయి, అది తీశాను.
తీయలేదా?
మరి సగం ఇయ్యాలిగా, సగం ఇయ్యాలిగా సార్, లేదా నాకు జాబ్ కార్డు ఎలా వస్తుంది?
ఉండాలి కానీ అది సంతకాలు అవి ఉన్నాయి సార్.
మిమ్మల్ని అంటాం కాదు,
సార్ అవన్నీ కూడా పీడీ గారు, మీ మరి పీడీ గారు
అన్ని గ్రామ సభలు జరగడం కష్టం సార్. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు వచ్చారు కంప్లైంట్ పెట్టిన గొడవ పెడతారు, నేను వచ్చాను అంటాడు, అది కరెక్ట్ కాదో తెలియదు, అది ఎవరే తెలిసింది.
గ్రామ డెవలప్మెంట్ సభ్యులకు మరియు ఇండిపెండెంట్ అబ్జర్వర్ వచ్చినటువంటి డాక్టర్ గారికి, సెక్రటరీ గారికి, మరి గ్రామ పెద్దలకు, ఉపాధి వేతనదారులకు, పోలీస్ సిబ్బంది వారికి ఈ గ్రామ సభకు సహకరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ఈ గ్రామ సభని ముగించడం జరుగుతుంది.
ఏం చేస్తారండి మనిషి మామూలు కాదు. ఆయన ఆయన చేయముందు అయితే ఏం మాట్లాడమంటారు? మా నాగేశ్వరం మా నాగేశ్వరం కరువు పని బాగా చేయట్లేదని చెప్పి అందరికి పిటిషన్లు పెట్టారు ఇక్కడ ఉన్న రైతులు. అలాగే జరుగుతుంది. కాలువ చేయమంటే ఒక్కొక్క కాలువ రెండు సార్లు చేస్తున్నారు. చెప్పిన కాలువ పంట కాలువలు కూడా చేయకుండా వదిలిపెడితే మేము ఏడు వేలు ఎనిమిది వేలు పెట్టి కాలువలు చేయించుకోవాల్సి వచ్చింది. నేను అతని ఇంటికి పదిసార్లు తిరిగాను. అయినా కానీ కాలువ చేపిస్తా, రేపు సోమవారం వస్తారు, రేపు సోమవారం వస్తారు, కాలువ చేపించలేదు. ఏడు వేల రూపాయలు పెట్టి ఆ కాలువ మేము చేయించుకోవాలి. అది గవర్నమెంట్ గవర్నమెంట్ కాలువ అది. ఎన్నిసార్లు తిరిగినా ఎవరిని లెక్క చేయట్లేదు. ఆయన ఇష్టం వచ్చినట్టుగా పని చేపి.
పదిహేను ఎకరాలు, ఐదు ఎకరాలు, ఆరు ఎకరాలు ఉండేవాళ్ళు కూడా పడిపోయినాయి. నేను ఎస్సీ వాళ్ళు నా నా యొక్క అన్నదమ్ములాగా నేను పోరాడి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేసి ఓసీ పని కూడా ఎస్సీలకి చేపించి వాళ్ళ అమౌంట్ కూడా ఓసీకి వేశాడు. వేయలేదని ఎవరైనా పని చేసిందని దాఖలా ఉండి ఫోటోలతో సహా జరపల వెంకటరమణ సార్ గారిని ఏపీఓ గారికి అందజేయమనండి. ఏపీఓ గారు పీడీ గారికి అందజేస్తారు. దానికి నేను బాధ్యుణ్ణి. ఫీల్డ్ అసిస్టెంట్ గారు ఏపీఓ గారు లేరు. దేవుడు అయ్య పూజారి, దేవుడు పూజారే, వీళ్ళిద్దరే చేసిన అక్రమ. ఇప్పుడు జాబ్ కార్డు పదహారు సంవత్సరాల వాడికి జాబ్ కార్డు తీసుకురమ్మని చూపించమని అడిగితే జాబ్ కార్డు లేదు అని చెప్పారు. జాబ్ కార్డు ఎందుకు లేదు సార్? ఫలానా నివాస్ది జాబ్ కార్డు పదహారు సంవత్సరాలకి వాడు కాలేజీలో చదువుతుండు, ఒక అమ్మాయి వైజాగ్లో చదువుతుంది, ఒకళ్ళు లారీకి పోతున్నారు, ఒకడు సిమెంట్ ఫ్యాక్టరీలో చేస్తున్నారు. ఈ విచారించమని చెప్తే జాబ్ కార్డు పదహారు సంవత్సరాల వాడికి లేదనే చెప్పాడు కానీ ఉందని చెప్పలేదు. నేను వెంటనే జాబ్ కార్డు తీసుకొని ఇదేంటి సార్ అంటే సార్ దగ్గర ఉంది. రెండు వేల ఇరవై ఎనిమిదిలో రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో జాబ్ కార్డు రిలీజ్ అయితే ఆ రోజు నివాస్కి ఇరవై సంవత్సరాలు, రెండు వేల ఇరవై నాలుగులో వచ్చేస్తే పద్దెనిమిది సంవత్సరాలు. తండ్రికేమో ముప్పై ఐదు, తండ్రికేమో ముప్పై, తండ్రికేమో ఇరవై, తల్లికేమో ముప్పై ఐదు సంవత్సరాలు సార్కి ఒప్పచెప్ప డిపి గారికి ఆడిట్కి వచ్చిన వాళ్ళకి ఒప్పచెప్పాను. ఈ రికార్డు అంతా అంచనా వేసుకోండి. పద్దెనిమిది సంవత్సరాలు మా రాడ్డు తేలిన మాస్టర్ మైండ్ గల వ్యక్తి జరబని వెంకటరమణ సారు. ఇతనితోటి ఎస్టీ కేసు కూడా పెట్టాడు. గత పదహారు సంవత్సరాల్లో ఇలానే జరుగుతుందంటే ఎవ్వరూ ముందుకు రాలేదు ఎస్టీ కేసు పెడుతున్నాం అని. అయినా కూడా నేను ముందుకు వచ్చి నా యొక్క ప్రత్యర్థులు పద్దెనిమిది మందిని కూడా మేము ఈ టీమాలకు తయారయ్యి ఈ పద్దెనిమిది మందిని కూడా పోతే సెంట్రల్ జైలుకు పోతాం, అవినీతి అనేది ఉందా లేదా అనేది మనం ఎంక్వైరీ చేద్దామని మేము కంకణం కట్టుకొని ముందుకు వచ్చాం. దీనికి మా యొక్క తొట్టెంపూడి మురళి గారు చాలా సహకరించారు. దీనికి ఆయనే ముందు, తర్వాత మేము. మాకెంతో మంచి చేశాడు, హెల్ప్ చేశాడు. రాధాకృష్ణ గారు కూడా మాకు చాలా హెల్ప్ చేశాడు, రంగా గారు కూడా మాకు చాలా హెల్ప్ చేశాడు. ఈ యొక్క అవినీతి ఇంత ఇంత చిన్న గ్రామంలోనే ఇంత అవినీతి జరిగితే దీన్ని ఖండించే మానవుడు లేడా?
అన్ని మహానాడు రోడ్ అని ఇప్పుడు వెళ్తామండి. ఇక్కడ నుంచి ఎంటర్ అవుతుంది హెల్త్ యూనివర్సిటీ ఆపోజిట్ నుంచి ఎంటర్ అవుతుంది. మనకి ఇక్కడ ఏమవుతుంది, ఫ్లైఓవర్ శాంక్షన్ అయింది, ఇట్లా వెళ్ళి ఇట్లా వెళ్తుంది ఫ్లైఓవర్. మెట్రోనేమో ఇట్లా వెళ్ళి అటు వెళ్తుంది. సిక్స్ అవర్స్ లారీలు ఎంట్రీ పర్మిషన్ ఇస్తున్నారు. మా ఫీలింగ్ పీడిఆర్లు ఇస్తే అది అయిపోద్ది, అంటే ఈ రోడ్డు అయిపోద్ది.
ఒక్క నిమిషం ఆగు. నీ నెంబర్ నేను మన గ్రూప్లో వేస్తా నాకు.
ఓకే, thank you. ముందు ఆ రోడ్డు అవ్వకూడదానండి, అసలు మ్యాక్సిమం తలనొప్పి లేని తెలిసిపోతుంది.
నన్ను కూడా గ్రూప్లో నన్ను కూడా యాడ్ చేయి, నాది లేదు.
అవునా?
అంటే నేను అనేది ఏంటంటే అమ్మా, ఇప్పుడు ఆల్రెడీ ఈ రోడ్డు స్టార్ట్ చేశారు, ఇది కొంచెం మట్టి పోస్తే టెంపరీ యూసేజ్లోకి వచ్చారు, ఫిల్లింగ్ చేస్తే టెంపరీగా యూసేజ్లోకి వచ్చారు.
టెంపరీ ఫామ్ చేద్దాం సార్, డబ్బు కూడా తక్కువ.
ఒకటేమో వర్క్ చేద్దాం, ఒకటి టెంపరీగా ఫామ్ చేద్దాం. ఆ వర్క్ అయినాక రెండోది స్టార్ట్ చేద్దాం. అది రూలింగ్. ఎందుకంటే లేకపోతే మొత్తం బ్లాక్ అవ్వదు.
దాని వరకే మీరు ఆడిట్ చేశారు. మీరు
నేను మెజర్మెంట్ వేరియేషన్ కూడా వచ్చాయి కొలతలు
అదే కొలతల్లో కూడా వచ్చినాయి కదా. మీరు మేము ఇచ్చిన పేర్లు వరకే ఆడిట్ చేశారా? మీ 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 ఆడిట్లో కూడా ఎవరన్నా ఉన్నారా?
మొత్తం డోర్ టు డోర్ వెరిఫికేషన్, ప్రతి door to door verification
door to door వెరిఫికేషన్లో ఏం తెలియంది? ఏ ఏం తెలియంది?
మన అబ్జర్వేషన్స్
ఫిర్యాదు. మీ మీరు గతంలో ఫోటో పని ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
వినండి ఒకసారి, ఇంటరాక్ట్ చేయొద్దు మీరు మేడం గారు. అన్నీ కూడా రిపోర్ట్లో పొందుపరుస్తామని సెక్రటరీ గారు కూడా
ఏంటి సార్, మీరు ఫోటోలు అడిగినప్పుడు ఎవరు రెస్పాండ్ లేదుగా. మీరు పని చేసిన వాళ్ళే ఫోటోలు అడిగారు.
పీడీ గారు నేను రేపు ఫైనల్గా ఇరవై ఆరో తేదీన వాటి మీద పీడీ గారు నిర్ణయాలు తీసుకుంటారు సార్.
మీరు ఫోటోలు ఎందుకు అడగలేదు సార్?
ఫైనల్ అడిగామండి, నేను మీ పరిస్థితి అర్థం చేసుకోలేదా?
మీరు
ఎందుకంటే ప్రతిదీ నేను అడిగాను.
మరి ఎవరు?